Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. హీరో రవితేజ గారి గురించి ప్రత్యేకంగా మనం చెప్పనవసరం లేదు. ఈరోజు ఆయన జీవితంలో ఒక చీకటి రోజుగా, ఆయన జీవితంలో ఒక సాడ్ డేగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంతటికి ఎందుకు ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. టాలీవుడ్ మాస్ మహారాజా రవితేజ గారి జీవితంలో ఒక విషాదం అయితే ఇక్కడ ముసురుకుందని కూడా చెప్పుకోవచ్చు. అంటే రెండు రోజుల వ్యవధిలోనే ఇద్దరు తల్లిదండ్రులను కోల్పోయారు అని కూడా చెప్పుకోవచ్చు. ఎలాంటి ఆవేదనలో నెట్టు అంటే నెట్టుకొస్తుందో ఊహించడమే చాలా కష్టం. ఒకవైపు రియల్ ఫాదర్, మరోవైపు రియల్ ఫాదర్, ఇద్దరూ కూడా రవితేజ గారికి దూరం అవ్వడం. ఒక రకంగా చెప్పాలంటే రవితేజ గారికి రియల్ ఫాదర్ అంటే మనందరికి గుర్తొచ్చిందే ప్రముఖ ప్రఖ్యాత నటుడు, తనదైన స్టైల్లో కమెడియన్గా, విలన్గా, ఫాదర్గా, కామెడీ విలన్గా ఇలా అనేకమైనటువంటి వైవిధ్యమైనటువంటి పాత్రల్లో మనల్ని కూడా మెప్పించి నేటికి ఆయన మన ముందు లేకపోయినప్పుడు కూడా మన గుండెల్లో ఆయనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తెచ్చుకున్నటువంటి నటుడు కోటా శ్రీనివాసరావు గారు. ఆయన మృతి కూడా కుటుంబ సభ్యులకే కాకుండా అభిమానులకి, తెలుగు సినిమా పరిశ్రమలో కూడా ఒక తీరని లోటుగా చెప్పుకోవచ్చు. రవితేజ గారికి ఇక్కడ రియల్ హీరో అంటే తెరపైన తండ్రిగా నటించిన చిత్రాలు కూడా ఉన్నాయి. ఆయన రెండు రోజుల ముందు మరణించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే రియల్ తండ్రిగా ఉన్నటువంటి, రియల్లో అంటే వెండి తెరపైన ఉన్నటువంటి తండ్రిని కోల్పోయారు. అయితే నేడు రవితేజ గారు రియల్ తండ్రిని కూడా కోల్పోయారని కూడా చెప్పుకోవచ్చు. అంటే రవితేజ గారి మనసు కూడా ఇప్పుడు తట్టుకోలేని విషాదంలో వెళ్ళిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు కోలుకోలేని స్థితిలో కూడా ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అటువంటి సమయం ప్రస్తుతం రవితేజ గారు. అంటే రవితేజ గారి తండ్రి భూపతి రాజు రాజగోపాల్ గారు నిన్న రాత్రి కూడా తుది శ్వాసను విడిచారు. ఆయన వయసు తొంభై సంవత్సరాలు. గత కొంతకాలం నుండి కూడా ఆయన అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్న సందర్భాలు కూడా ఉన్నాయి. అలాగే చూశారు కూడా చాలామంది సన్నిహితులు కూడా. ఆరోగ్యం నిలకడగా ఉన్న నేపథ్యంలో కూడా అకస్మాత్తుగా ఆయన ఆరోగ్యం క్షీణించి ఆయన కన్నుమూశారు. ఇక ఇది రవితేజ గారి కుటుంబాన్ని తీవ్ర దుఃఖంలోకి ముంచేసిందని కూడా చెప్పుకోవచ్చు.
ఇక్కడ ఫార్మాసిస్ట్గా జీవితం గడిపినటువంటి రాజగోపాల్ గారు తన ముగ్గురు కుమారులు రవితేజ, రఘు, భరత్లకు మంచి మార్గదర్శిగా నిలిచారు. ఇక రెండో వేదన సంగతి చెప్పాలనుకుంటే రవితేజ నట జీవితంలో తండ్రి పాత్రలో విరాజిల్లినటువంటి కోట శ్రీనివాసరావు గారి గురించి ఇందాక మనం చెప్పుకున్నాం. ఆయన కూడా రెండు రోజుల క్రితమే పరలోకానికి అంటే స్వర్గస్థులైన విషయం మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఇడియట్ సినిమాలో కోట శ్రీనివాసరావు గారు, రవితేజ గారు అంటే తండ్రి కొడుకులుగా మంచి బంధం, వారి మధ్య కొంత అభినయం నిజ జీవితానికి కూడా దగ్గరగా ఉండడంతో ప్రేక్షకులు ఇప్పటికి కూడా ఆ సన్నివేశాన్ని మర్చిపోలేరు కూడా. ఆ సినిమాలో వారిద్దరి క్యారెక్టరు మన నిజ జీవితంలో మన పక్కింటి వాళ్ళకో ఎదురింటి వాళ్ళకో జరిగినటువంటి సందర్భాలుగా కూడా మన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంటాయి. ఆ సినిమాలో ప్రేమ, అర్థం, అలాగే బంధం ఇవన్నీ కూడా నిజమైనటువంటి అనుబంధాన్ని గుర్తు చేసే విధంగా కూడా ఆ సినిమాలో వారిద్దరి నటన నిజంగా నిజ జీవితంలో కూడా నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు అంటే తల్లి తండ్రి కొడుకుల అనే విధంగా కూడా ఉంటుంది. అందుకే కోట గారి మృతితో రవితేజ చాలా ఎమోషనల్ అయ్యారు కూడా. తన అభిమానం, గౌరవాన్ని ఆయన పైన సోషల్ మీడియా వేదికగా కూడా తెలియచేశారు. అయితే ఆ బాధ నుంచి కోలుకునే లోపే ఇప్పుడు తన నిజమైనటువంటి తండ్రిని కూడా కోల్పోయారు. ఇది రవితేజ గారి హృదయాన్ని తట్టు అంటే తుదిముట్టే అంటే తుదిమెట్టే దెబ్బగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు రవితేజ గారి ముఖం మీద చిరునవ్వు లేదు, మాస్ మహారాజా కన్నీటితో ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. అభిమానులు మాత్రం ఒకటే కోరుకుంటున్నారు, అన్నా మేము నీతో ఉన్నాం, ఈ బాధ నుంచి తొందరగా కోలుకో, మళ్ళీ నవ్వుతూ కనిపించాలంటూ కూడా సోషల్ మీడియా వేదికగా కూడా ఆయన అభిమానులు ప్రేమగా అందరూ కూడా పోస్టులు పెడుతున్నారు. అలాగే రవితేజ గారి తండ్రి స్వర్గస్థులయ్యారు కాబట్టి ఆయన ఆత్మకు కూడా శాంతి చేకూరాలని కూడా మనం కోరుకుందాం. అలాగే ఆయనకి ఆయన కుటుంబానికి కూడా ప్రగాఢ సానుభూతిని కూడా మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్ తరపున నేను కూడా ఇద్దాం. అలాగే ప్రతి ఒక్క రవితేజ గారి అభిమానులు కూడా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, అంటే తండ్రి గారి ఆత్మ శాంతి చేకూరాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా కాంతి అంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే రవితేజ గారు త్వరగా కోలుకొని మళ్ళీ మనల్ని అందరినీ నవ్వించే విధంగా, మనల్ని మెప్పించే విధంగా కూడా మళ్ళీ వెండి తెరపైన కనిపించాలని కూడా కోరుకుందాం. అలాగే ఇప్పటికే చాలామంది ప్రముఖులు చిరంజీవి గారు కావచ్చు, శ్రీకాంత్ గారు, చాలామంది, పవన్ కళ్యాణ్ గారు, ఇలా చాలామంది కూడా రవితేజ గారికి కొంత సపోర్టుగా నిలవడం జరిగింది. అంటే ఆ బాధని ఎవరు తీర్చలేకపోయినప్పటికి కూడా కొంత ఓదార్పునిచ్చారని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో తప్పనిసరిగా ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కామెంట్ రూపంలో తెలియచేయండి. రవితేజ గారికి ఈ బాధ నుండి త్వరగా కోలుకోవాలని కూడా మనందరం కూడా కోరుకుందాం. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. అంటే ఇటువంటి సంఘటనలు జరగాలని మా ఉద్దేశం కాదు, మంచి ఇంట్రెస్టింగ్ రాజకీయ మీరు నచ్చినటువంటి రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి వీడియోల్ని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.